Hello friends, Jagananna colony lo 1 cent భూమిలో కట్టుకున్న అందమైన చిన్నటి ఇల్లు చూడండి ఫ్రెండ్స్. మొత్తము 4,20,000 ఖర్చు అయ్యింది. చాలా బాగా కట్టించుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇది వచ్చేసి బాత్రూము. ఎంతో విశాలంగా కనీసము 4 అడుగులకి 8 అడుగుల వెడల్పుతో ఈ బాత్రూమ్ కట్టించుకున్నాను. పిల్లలు ఉన్నారని గోల్డ్ ఫిష్ అట్లా టైల్స్ బాగుంటాయని చెప్పి ఇవి వేయించుకున్నాను. చూడండి, ఇదంతా వసారా. ఈ ఇంటికి కూడా నేనైతే 1 HP motor బిగించుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇది వచ్చేసి హాలు. హాలులో వచ్చేసి కిచెన్ చూడండి, చాలా సింపుల్గా నేను చేయించుకున్నాను. పింక్ కలర్ గ్రీన్ కలర్తో పెయింట్ చేయించుకున్నాను. ఇది వచ్చేసి కిచెను. చూడండి, పింక్ కలర్ టైల్స్ ఇవి. బాగా చాలా విశాలంగా ఉంది ఫ్రెండ్స్ కిచెన్ అయితే. కిచెన్ సైజ్ వచ్చేసి ఇది వచ్చేసి దేవుని రూము. కిచెన్ సైజ్ వచ్చేసి 6కు 7 ఉంది ఫ్రెండ్స్. చూడండి, ఇది వచ్చేసి షోకేసు. చాలా సింపుల్గా ఉంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి బెడ్రూము. బెడ్రూమ్ లోపలికి వెళ్దాం రండి. చూడండి, ఇది వచ్చేసి మనము బట్టలు పెట్టుకోవడానికి అల్మారా. ఇది వచ్చేసి డోర్లు. మళ్ళా బెడ్రూమ్లో కూడా బాత్రూమ్ ఉంది ఫ్రెండ్స్. చూడండి, చూడండి ఎంత సింపుల్గా ఉందో. మొత్తం ఇదంతా 4,20,000 ఖర్చు అయింది ఫ్రెండ్స్. చాలా బాగా అయితే కట్టించుకున్నాను నేను. బయట వచ్చేసి కిందటి బేసన్ పెట్టుకున్నాను, లోపల వచ్చేసి హైట్ బేసన్ పెట్టుకున్నాను, ఎప్పటికైనా ఇబ్బంది ఉండకూడదని. చూడండి ఫ్రెండ్స్, మొత్తం నా హౌస్ మీకు చూపించాను కదా. పైన వచ్చేసి ఇక్కడ రేకులు వేసాను, లోపల వచ్చేసి స్లాపే ఫ్రెండ్స్. చూడండి, ఫస్ట్ బయటకు వచ్చినాక చూపిస్తాను మీకు. ఫస్ట్ వచ్చేసి ఇలా ఉండేది ఫ్రెండ్స్. గవర్నమెంట్ నాకు ఇలా కట్టించింది. ఇలా కట్టిన తర్వాత నేను మరి 2,70,000 ఖర్చు పెట్టి నేను కట్టించుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఎంతో అందంగా ఉంది కదా చిన్న ఇండ్లు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలానే మన ఛానల్ని కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి నాకు కొద్దిగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.